నమస్తే, welcome to P B T V. For more updates please do subscribe P B T V. నీ వల్లే మన కుటుంబం చీలిపోయింది, ముందు ఈ విషయాన్ని గమనించు జగనన్న అని Congress party A P chief Y S Sharmila వ్యాఖ్యానించారు. బుధవారం తిరుపతిలో నిర్వహించిన ఇండియా టుడే కార్యక్రమంలో సీఎం jagan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విభజించి పాలన చేస్తోంది. గతంలో నేను పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా కుటుంబంలో చిచ్చు పెట్టింది. మా చిన్నాన్నను మా నుంచి దూరం చేసి నాపైనే పోటీ పెట్టింది. ఇప్పుడు నా సోదరుని తీసుకుని నా కుటుంబంలో చిచ్చు పెట్టిందని సీఎం jagan వ్యాఖ్యానించారు. అయితే jagan చేసిన వ్యాఖ్యలపై తాజాగా ఆయన సోదరి వైఎస్ షర్మిల ఘాటుగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నా కుటుంబాన్ని చీల్చింది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు జగనన్న గారు. దేవుడే గుణపాఠం చెప్తారట. నిజానికి ఆంధ్ర రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉందంటే chandrababu జగనన్న గారే కారణం. ఇవాళ వైఎస్ కుటుంబం చీలిందంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారే. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి వైఎస్ఆర్ భార్య విజయమ్మ, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం అని వ్యాఖ్యానించారు. అంతేకాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పద్దెనిమిది మంది jagan కోసం ఆయన వెంట నిలబడ్డారని, వారందరికీ మంత్రి పదవులు ఇస్తామని ఆశపెట్టి ఇవాళ మొండి చేయి చూపించారని షర్మిల విమర్శలు గుప్పించారు. రెండు వేల పన్నెండులో పద్దెనిమిది మంది తమ పదవులకు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ల కోసం తిరిగాం. అప్పటి ఉప ఎన్నికల్లో వారిని గెలిపించే బాధ్యత తీసుకున్నాం, వాళ్ళను గెలిపించాం. వైసీపీ కష్టాల్లో ఉందని నన్ను పాదయాత్ర చేయమన్నారు. నా ఇంటిని పిల్లలను కూడా పక్కన పెట్టి ఎండనక వాననక రోడ్ల మీదే ఉన్నా. తర్వాత సమైక్య యాత్ర కోసం అడిగితే ప్రజల బాగు కోసమే కదా అని ఆ యాత్ర కూడా చేశా. తెలంగాణలో కూడా ఓదార్పు యాత్ర చేశా. ఎప్పుడు అడిగితే అప్పుడు కూడా మాట్లాడకుండా అండగా నిలబడ్డా. ఎందుకని అడగకుండా, స్వలాభం చూడకుండా, నిస్వార్థంగా ఏదడిగితే అది చేశా. గత ఎన్నికల్లో బాయ్ బాయ్ బాబు అంటూ ఊరూరా తిరిగా. దేశంలోనే మహిళగా సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ చేశా. మిమ్మల్ని గెలిపించా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషిగా మారిపోయాడు. నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదనుకున్నాను. తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, వైఎస్ పేరు ఆశయాలు నిలబెడితే చాలనుకున్నా. కానీ ఈ ఐదేళ్లలో ముఖ్యమంత్రితో సహా అందరూ బీజేపీకి బానిసలుగా మారారని షర్మిల గతం చెప్పుకొచ్చారు.